అందరికీ నమస్కారం మిత్రులారా మీటింగ్ బంధులు వస్తారా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తారా ఆఫీస్లో మిమ్మల్ని కలవడానికి వచ్చేటువంటి విజిటర్స్ అందరికీ ఏమి ఇస్తారు కాఫీ కాఫీ టీలు ఇస్తారు కదా ఇస్తున్నారా వాళ్ళతో పాటు మర్యాద మీరు కూడా తాగుతారు నాకు తెలిసి కొంతమంది ఉన్నారు రోజుకి ఇరవై ముప్పై ఇరవై ముప్పై కప్పులు తాగుతారంట అందరు సెలబ్రిటీలు ఉన్నారు ప్లస్ మామూలు వాళ్ళు కూడా ఉన్నారు ఓకే లేటెస్ట్గా వచ్చిన రీసెర్చ్ ప్రకారం మీ వెయిట్ అరవై కిలోలు ఉంది మీ వయసు థర్టీ థర్టీ ఫైవ్ మధ్యలో ఉంది మీరు ఎనభై ఐదు కప్పులు తాగేయండి ఒకటేసారి ఒక రోజులో ఎయిటీ ఫైవ్ కప్స్ తాగండి చచ్చిపోతాడు మంచి ఏమీ తీసుకునక్కర్లేదు ఎనభై ఐదు కప్పుల కాఫీ తాగితే ఇన్స్టెంట్గా చచ్చిపోతాడు అక్కడ అదొక పాయిజన్ లెక్క పనిచేస్తుంది ఎక్కువ వెయిట్ ఉంటే ఎక్కువ తాగొచ్చాము తెలియదు దాని గురించి రిసార్జ్ చేసిన వాళ్ళు ఉంటే అడిగేవాడిని వంద కిలోలు ఉన్నోళ్ళు వంద కప్పులు అని అడుగుండేవని తెలియదు మరి దానికి లాజిక్ అంటే ఇక్కడ చెప్పడం ఉద్దేశం ఏంటంటే దాన్ని సివియారిటీ గురించి చెప్తున్నాను నేను నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది కాఫీలో కెఫిన్ ఉంటుంది టీలో టీన్ ఉంటుంది అది నార్కోటిక్ డ్రగ్ అది ఎంత ఎక్కువైనా కానీ ఇప్పుడు హెరాయిన్ లేకపోతే ఈ నార్కోటిక్ డ్రగ్స్ తీసుకుంటూ ఉంటారు కదా మనం అంటే నిజంగా తీసుకునే వాళ్ళని నేను చూడలేదు సినిమాల్లో చూస్తుంటాం కదా మనం ఏదో కొంచెం పేపర్ మీద తీసుకొని కొంచెం తీసుకోవడం ఈడబెట్టుకొని కొంచెం తీసుకొని కొంచెం ఏం చేస్తారు ఎక్కువ చేస్తే చచ్చిపోతాడు తిండు మనం లడ్డు తిన్నట్టు తినలేరు దాన్ని ఇన్ని విషయం లెక్క పనిచేస్తుంది అంటే నార్కోటిక్ కేటగిరీ అంతా అలాగే ఉంటాయి అటువంటిది ఇది కూడా అంతే కదా లిక్విడ్ ఎక్కువ ఉందో మనం ఇంట్లో ఇంట్లో చేసుకున్నామన ఇంట్లో చేసుకున్నంత మాత్రం దాని కాంటెంటీ మారదు కదా నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అయిపోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకోగానే నీకు అది స్టిమ్యులేట్ చేస్తుంది స్టిమ్యులేట్ డెఫినెట్గా కాదనట్లేదు కానీ వంద సంవత్సరాలు పనిచేయాల్సింది దాన్ని ఇరవై సంవత్సరాల్లోనే మీరు పనిచేస్తే ఏమవుతుంది ఎక్కడెక్కడ అలాడబడిపోతాయి నర్వస్ సిస్టమ్ మీరు బాగా ఆలోచిస్తారు కొద్ది రోజుకి వెళ్ళేసరికి ఆలోచించే కెపాసిటీ కోల్పోతారు మీరు మీ న బ్రెయిన్లో ఉండేటువంటి న్యూరోమస్కుల జన్స్ న్యూరాన్స్ అనేటివి ఓవర్ రియాక్ట్ అయిపోయి వాటి మీద ఉండేటువంటి లేయర్ డ్యామేజ్ అయిపోతుంది ఒకటి చేపి ఒకటి చేస్తారు పార్కిన్సన్స్ డిసీజ్ అనేది తయారవుతుంది ఏజ్ పెరిగే కొద్ది డిమెన్షియా అయిపోతుంది మర్చిపోతారు రీసెంట్గా జరిగినటువంటి విషయాలు మర్చిపోతారు ఏంటంటే మాట్లాడుతుంటారు ఒకటి మాట్లాడిపోయి ఇంకోటి మాట్లాడతారు వణుకుడు కాళ్ళు చేతులు వణకడం స్టార్ట్ అవుతుంది ఏమో ఆల్రెడీ పార్కిన్సన్స్ అని చెప్పి డిసైడ్ అయ్యి ట్యాబ్లెట్ అయ్యేవాళ్ళు మీరు ఆల్రెడీ జీవి మీ లైఫ్ టైంలో విపరీతమైన కాపీ తాగేరేమ ఒకసారి మీరే ఆత్మస్వాదనం చేసుకోండి తెలుస్తుంది అలాగే కంటి చూపు తగ్గుతుంది బ్లర్రింగ్ విజన్ వస్తుంది డబ్బులు విజన్ కూడా కనిపిస్తుంది అంట అలాగే నాలుక పొరబడు అంటే మాట తడబడ్డం జరుగుతుంది జుట్టు రాలిపోతుంది విపరీతంగా అలాగే మీ స్కిన్ కాళ్ళు చేతులు మంటలు స్టార్ట్ అయిపోతాయి వామిటింగ్స్ విపరీతంగా ఉంటాయి కాన్స్టిపేషన్ టెండెన్సీ తయారైపోతుంది కడుపులో అల్సర్లు ఎక్కువ తయారవుతాయి అలాగే మీ లివర్ ఫ్యాటీ లివర్ అయిపోతుంది మీరు సన్నగానే ఉంటారు కానీ మీ లివర్ మాత్రం ఫ్యాటీ అయిపోతుంది ఫ్రీక్వెంట్ అటాక్స్ ఆఫ్ జాండీస్ వస్తుంది ఇంకొకటి ముఖ్యంగా చెప్పాల్సింది సీకేటీ క్రానిక్ కిడ్నీ డిసీజ్ మీకు డయాబెటీస్ ఉండకపోవచ్చు మీ ఫ్యామిలీలో ఉండకపోవచ్చు మీరు మందు కొట్టకపోవచ్చు లేదా స్మోకింగ్ చేయకపోవచ్చు కానీ కిడ్నీలు మాత్రం పోతాయి ఖచ్చితంగా ఇన్ఫ్లమేషన్ లెవెల్స్ మీ బాడీలో విపరీతంగా పెరుగుతుంది ఇన్ని ఉండి దాన్ని తాగడం అవసరం అంటారా ఇంకోటి చెప్పనా నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది నర్వస్ మీద కంట్రోల్ ఉండదు మీ బ్రెయిన్ నుంచి డైరెక్ట్గా హార్ట్కి కనెక్షన్ ఉంటుంది ఆ ప్యాసేజ్ ఓవర్ ఇరిటేట్ అవుతుంది గుండె దడ స్టార్ట్ అయిపోతుంది బ్రీతింగ్ ప్రాబ్లం దానికి తోడు బ్రీతింగ్ ప్రాబ్లం కూడా స్టార్ట్ అయిందంటే దట్ మే కన్వర్ట్ టు హార్ట్ అటాక్ టు హార్ట్ ఫెయిల్యూర్గా మారుతుంది ఇది తీసుకుంటే జరిగేది ఇప్పుడు దీన్ని అటు నుంచి నరుక్కుంటూ వద్దాం ఎవరికైతే గుండె దడ వస్తుంటుందో టెన్షన్ యాంగ్జైటీ ఎక్కువ ఉంటుందో టెన్షనల్ బీపీ ఎక్కువ ఉంటుందో వామిటింగ్ సెన్సేషన్స్ ఎక్కువ వస్తుంటాయో మైగ్రైన్ హెడేక్స్ ఎక్కువ వస్తుంటాయో వాళ్ళు కాఫీ టీలు మానేయాలి ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు మీకు బాడీలో బ్లాకేజెస్ ఉన్నాయి మీకు హార్ట్ సర్జరీ అయ్యింది స్టంట్లు వేశారు మీకు మళ్ళీ బైపాస్ ఏమైనా సజెస్ట్ చేశారా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండి మీకు అప్పుడప్పుడు గుండె దడ వచ్చి చెయ్యలు కళ్ళు తిరగడము ఇటువంటివి జరుగుతున్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ముందు మానేయాల్సింది కాఫీ టీలు ఇంట్లో వాళ్ళకి చెప్పేసేయండి ఏమైనా ఉంటే జాగ్రత్తలు చెప్పేసేయండి వీళ్ళ మనం రాసేయండి ఉంటే రాసేయండి అని చెప్తాం అస్సలు టచ్ చేయడానికి కూడా లేదు మీరు గ్రీన్ టీ తీసుకోవచ్చా బ్లాక్ టీ నేను పాల గురించి చెప్పట్లేదు కాఫీ టీ పౌడర్ల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి ఆప్షనే లేదు మానేయండి ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవడానికి లేదు మిత్రుల సరేనా జాగ్రత్తలు తీసుకుంటారు కదా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైన వైద్య వేడికాలేదు కానీ సంజీవ్ నాయక ఆశ్రమానికి రాగలేదు ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవచ్చు మీకున్నటువంటి ఆరోగ్య సమస్యల్ని స్వయంగా చర్చించి ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారు మన ఆశ్రమంలో కూడా తెలుసుకోవచ్చు మరోసారి మరో వీడియో మళ్ళీ కలుసుకుందాం నమస్తే